ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు నీ జీవితంలో నీ కష్టానికి తప్పకుండా ఒక ముగింపు అయితే లభిస్తుంది. ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. బాబాగారి వినే కన్నా ముందు మనం ఎక్కడెక్కడో జా జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. చాలామంది ఎలాంటి ప్రయోజనం లేక బాధపడుతూ ఉంటారనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి eight double three three eight double five one six one. Phone ద్వారానే జ్యోతిష్యం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మనోవేదన, అప్పుల బాధలు, ధన సమస్య, విడాకులు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా సరే తప్పకుండా గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుంది. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. బాబాగారి ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కష్టానికి అంతిమ ముగింపు అనేది తప్పకుండా నీకు దొరకబోతుంది. నువ్వు కోరుకున్న దానికంటే కూడా గొప్పగా నువ్వు బ్రతుకుతావు. నీకు నేను చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు. నిజంగా నీకు అదృష్టం తలుపు తప్ప తట్టబోయేటువంటి గొప్ప అవకాశాన్ని ఈ బాబా నీకు సృష్టించబోతున్నాడు. కష్టపడి పని చేయడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది కేవలం మనపై ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ ఆకలికి కానీ, మనల్ని చూసి హేళన చేస్తున్న వారికి మనం సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఈ సమాజంలో మనం ఎవరిపైన ఆధారపడి, లేదంటే మనం అంటే మన కోసం మనం బ్రతుకుతూ మన పని మనం చేసుకుంటూ కూడా ఎవరో ఏదో మనల్ని హేళన చేస్తు చేస్తున్నారని వారి కోసం మనం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ మన సమయాన్ని ఎందుకు మనం పాడు చేసుకోవాలి చెప్పు? మన ఆలోచనలు మనం ఎందుకు అలా నాశనం చేసుకోవాలి? నిజం ఒప్పుకుంటాను, సమస్యలు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి, కానీ వాటిని మనం జయించాలి తప్ప మన కష్టాలు అనుభవించినప్పుడు ఎవరైనా మనల్ని చూసి హేళన చేస్తున్నారా లేదంటే మనల్ని చూసి నవ్వుకుంటున్నారా అని మనం ఎందుకు అలా వారి గురించి ఆలోచించాలి?
ఎప్పుడు కూడా మనం ఇతరుల గురించి ఆలోచించడం వలన మనకు బాధ కలగడమే తప్ప సంతోషం అనేది ఎప్పుడు ఉండదు. మనం మనం కోసం, మన కుటుంబం కోసం మాత్రమే ఆలోచించాలి. కానీ కానీ ఇతరులు ఏమనుకుంటున్నారు, ఇతరులు మనల్ని చూసి హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారే అని వాళ్ళ గురించి మనం జీవితంలో తలుచుకుంటూ ఉంటే కేవలం వాళ్ళ కోసమే మన జీవితం గడిచిపోయినట్లుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఎవరు ఎలా ఉన్నా సరే నేను మాత్రం నిష్టగా, పవిత్రతగా బాబాని ఎప్పుడూ నమ్ముకుంటూ ఉన్నాను. నాకు అంతా కూడా సర్వం ఆయనే చూసుకుంటాడు. నేను నమ్ముకుంటున్నటువంటి నా భగవంతుడు ఎప్పుడూ కూడా నన్ను మోసం చేయడు అనేటువంటి ఆలోచన ధోరణిని నువ్వు ఎప్పుడైతే అలవర్చుకుంటావో అప్పుడే నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వేమీ నిరాశ చెందవలసిన అవసరం లేదు. ధర్మం వైపు నీవు ఎప్పుడూ కూడా అడుగులు వేస్తూనే ఉన్నావు. ఏనాడు కూడా నీవు అధర్మం వైపు అడుగులు వేయలేదు. అలాగే ఎవరితోనూ దురుసుగా కానీ లేదంటే ఎవరిని ఉద్దేశించి బాధ పెట్టడం కానీ నువ్వు చేయలేదు. నువ్వు ఎందుకు బాధపడాలి? నీకు జరుగుతున్నటువంటి అవమానాలకు కాలం మాత్రం తప్పకుండా సమాధానమిస్తుంది. ఎవరైతే నిన్ను ఎప్పుడు కూడా బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు అయితే భగవంతుడైతే వారికి గట్టి సమాధానం ఇవ్వబోతున్నాడు. అయితే నువ్వు మాత్రం చేయవలసినటువంటి పనేమిటో తెలుసా? ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళని చూసి నువ్వు హేళన చేస్తూ ఉన్నారు. వారి గురించి నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించి నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నావు. చూడు, ఏదైనా కానీ జరిగిపోతే మరలా తీసుకొని రావచ్చు. కానీ మనం ఒక వస్తువును పోగొట్టుకుంటే తిరిగి సంపాదించవచ్చు. లేదంటే జీవితంలో ఒక అవకాశం కోల్పోతే ఆ అవకాశాన్ని మరలా తిరిగి మనం పొందేంత వరకు దానికోసం పోరాటం చేయవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటావో తిరిగి దాన్ని మనం ఎప్పటికీ కూడా పొందలేము. సమయం వృధా అయితే ఎప్పటికీ కూడా తిరిగి రాదు. దేన్నైనా కొని తెచ్చుకోగలం కానీ సమయాన్ని తీసుకురాలేం కదా. అలాగే అప్పుడు ఉన్నటువంటి ఆ అవకాశాన్ని మరలా మరలా నీవు ఆ సమయాన్ని అయితే ఎప్పుడు కూడా పొందలేవు. మరలా అటువంటి అవకాశం నీ జీవితంలో ఎప్పటికీ రాదు. అందుకనే సమయం ఉన్నప్పుడే ఏదైనా కానీ మనం సాధించి తీరాలి. సమయం తిరిగి వెళ్ళిపోతే మరలా తిరిగి రాదు. కాబట్టి వాటన్నిటిని మనం సద్వినియోగపరచుకోవాలి. వచ్చినటువంటి అవకాశాన్ని నీ ఆలోచనతోనో ఆందోళనతోనో తిరిగి వెనక్కి ఎప్పుడు కూడా పంపకూడదు. మనం ఎప్పుడైతే సద్వినియోగపరుచుకుంటామో అప్పుడే మన జీవితంలో మనం అన్ని అవకాశాలను సద్వినియోగపరుచుకున్నట్లే. మంచి సమయాన్ని అలాగే మంచి అవకాశాలను వదిలిపెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండే సమయం కాబట్టి కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే నిన్ను ఎప్పుడైతే కష్టపెట్టే వారిని నువ్వు ఎప్పుడూ కూడా వారిని అసలు ఏమీ అనవద్దు. నిన్ను కష్టపెట్టడం వల్ల వారు ప్రస్తుతం స్వల్ప ఆనందాన్ని పొందవచ్చేమో కానీ తర్వాత మాత్రం వారు ఏదో ఒక రోజు శిక్షను అనుభవిస్తారు. నీ అదృష్టం తలుపు తట్టేటువంటి అవకాశాన్ని ఈ బాబా సృష్టిస్తున్నాడు. అంటే నేనేమీ సరదాగా అనడం లేదు, నిజం చెప్తున్నాను, నిజం చేసి చూపిస్తాను. సరదాగా అనడం లేదు. నీకు ఉద్యోగంలో కానీ లేదంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అంటే ఏదైనా ఒక పని నువ్వు జరగాలి అని ఎన్నో రోజుల నుంచి కలలు కంటూ ఉన్నావు కదా, ఆ పని తప్పకుండా నీకు నెరవేరేలా చేస్తాను. ఒక లాభదాయకమైనటువంటి ఒక మంచి అవకాశాన్ని ఈ బాబా నీకు తప్పకుండా అనుగ్రహించబోతున్నాడు. ఒక మంచి అవకాశాన్ని సృష్టించబోతున్నాను అని అర్థం. కాబట్టి ఇక నుండైనా సరే ఎవరి గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, ఎవరు నిన్ను చూసి హేళన చేస్తున్నారని ఎక్కువగా నువ్వు ఆందోళన చెందుతున్నావో, ఆలోచిస్తూ ఉన్నావో ఆ ఆలోచనలన్నీ తీసి బయటపడే. ఇక నుండి నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టు. ఎలా ఉండాలో తెలుసా? నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టేలా ఉండాలి. నీ లక్ష్యాన్ని నువ్వు ఎంత త్వరగా చేరుకుంటే నీకు వచ్చేటువంటి లాభం కూడా అంతే గొప్పగా ఉంటుంది. నీకు తప్పకుండా నీ పనిలో నీకు విజయం కావాలి బాబా అని నువ్వు నన్ను ఎంతో ఆశగా అడిగావు కాబట్టి మరలా మరలా చెప్తున్నాను. నువ్వు విజయాన్ని పొందాలంటే నువ్వు ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుండి ఇప్పటి వరకు శ్రమించావు, నేను ఒప్పుకుంటాను. కానీ ఇంకా ఎన్నో అంటే నువ్వు దాటవలసిన మార్గాలు కొన్ని కాస్త కష్ట సమయం ఉండవచ్చు అని వచ్చేటువంటి అవకాశాన్ని భరించినప్పుడే కదా దాని వెనక దాని వెనక వచ్చేటువంటి అద్భుతమైనటువంటి విజయం నీకు తప్పకుండా లభించేలాగా చేస్తుంది. జీవితం అంటేనే ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనవలసి వస్తుంది, ఎన్నో రకాలైనటువంటి సమస్యలను అనుభవించాల్సి వస్తుంది. కానీ సమస్య తర్వాత తప్పకుండా నీకు విజయం అనేది వస్తుంది. విజయం వెనుక ఉన్నటువంటి ఆనందం చవి చూపిస్తుంది. కాబట్టి ఇక నుండైనా విజయం వైపు నువ్వు పరుగులు పెట్టాలి అనుకుంటే నిన్ను ఏడిపిస్తున్న వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి ఆలోచనను మొదలు వదిలిపెట్టు. వారి కోసం ఆలోచించడం ఆపే. నీ పనిపై నువ్వు శ్రద్ధ వహిస్తావు అని అనుకుంటున్నాను. దానివల్ల నీకు ఎన్నో ఆలోచనలు నీ మెదడులోకి వచ్చినా కానీ నువ్వు మాత్రం వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఎప్పుడైతే నీవు నేను విజయం సాధించాలి, నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి, నా కుటుంబంతో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నేను మార్చాలి, ఈ విధంగా నువ్వు ఏ విధమైనటువంటి ఆలోచనతో మాత్రమే ఉండు. కానీ కష్టాలను, ఆందోళనలను, హేళనలను చూసి వారిని వీరందరినీ వీరందరినీ కూడా పట్టించుకోవడం కూర్చుంటే ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతావు. అలాగే నువ్వు జీవితంలో ఇక ముందుకు వెళ్ళలేవు. కాబట్టి వీరందరినీ పక్కన పెట్టేసేయ్. భయపడుతూ కూర్చుంటే నిన్ను బాధ పెట్టాలనో లేదంటే నిన్ను చూసి ఇంకా ఎక్కువగా బాధ పెడుతూ వారు ఆనందించాలనో అనుకుంటూ ఉంటారు. మనం పనికి మాల వాళ్ళ గురించి ఎక్కువగా బాధ పెడుతూ ఉండకూడదు. వాళ్ళని బాధ బాధ పెట్టేలాగా ఉండకూడదు. బాధపడుతూ కూడా ఉండకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే కాలమే తప్పకుండా వారికి సరైన గుణ గుణపాఠాన్ని తప్పకుండా నేర్పిస్తుంది.
మన అంతరాత్మకు మాత్రమే మనం సమాధానం చెప్పుకోవాలి. అంటే మన వరకు మనం ఏ విధంగా ఉన్నాం, మనం జాగ్రత్తగా ఉంటున్నామా, మనం చేసేటువంటి పనిలో నీతి నిజాయితీ ఉందా, నిజంగా మనం ఒక పనిని ఎంచుకొని దానికోసం ఎంతవరకు కష్టపడుతున్నాం, ఈ విధంగా మనకు మనం మన యొక్క అంతరాత్మకు సమాధానం చెప్పుకుంటే చాలు, మన పని అన్ని విధాలుగా కూడా తప్పకుండా విజయం అవుతుంది. ఎప్పుడు కూడా బాధ కలిగినప్పుడు నేనున్నానని, కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నేను ఉంటానని చెప్పు. ఆ విషయాన్ని నువ్వు పరిపూర్ణంగా నమ్మితే చాలు, నీకు నా నుండి ఏది కూడా లభించక ఉండదు. తప్పకుండా అన్నీ లభించేలాగా ఈ సాయి నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ కల తప్పకుండా నెరవేరబోతుందని, మరలా నీకు విజయం లభిస్తుందని చెప్తున్నాను. నా ప్రేమ నీకు నిండుగా ఉంటుంది. అలాగే నా సహాయం కూడా నీకు ఎప్పుడూ కూడా తోడుగా నీడగా ఉంటుంది. అయితే నీవు నీ జీవితంలో స్థిరపడిన తర్వాత, అంటే ఇప్పుడు కాదు, నీకు అవకాశం అలాగే అదృష్టం అన్ని విధాలుగా నీకు అందినప్పుడు ఒక మెట్టు ఎక్కగానే నీ మాటల్లో కానీ, చేతల్లో కానీ, చూపుల్లో కానీ, లేదంటే నీ ప్రవర్తనలో కానీ ఏ విధమైన ఏ విధమైనటువంటి తేడా రాకుండా చూసుకో. ఎందుకంటే నీ ప్రవర్తనలో ఏదైనా తేడా వచ్చింది అంటే భగవంతుడు పది మెట్లు నిన్ను కిందికి దింపేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. మనకి ధనం వచ్చినప్పుడు విర్రవీగుతూ, ధనం లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. ధనం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలాగా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితం సాఫీగా, ఆనందంగా, ఎంతో సంతోషంగా మనం జీవించగలుగుతాము. అలా కాకుండా డబ్బు రాగానే విర్రవీగుతూ, ఇష్టానుసారం ప్రవర్తిస్తూ, ఇతరులను హేళన చేస్తూ, అపహేళన చేస్తూ ఉండడం వలన ఆ ధనం నీ నుంచి త్వరగా వెళ్ళిపోగలదు. కాబట్టి ఎప్పుడూ కూడా ధనం వచ్చిందని విర్రవీగుతూ ఉండే ఉండడం మానేసి ఇంతకుముందు ఎలాగా ఉన్నావో అలానే నీ జీవితాన్ని గడుపుతావని నేనుండి ఆశిస్తున్నాను. నీ సాయినే స్వయ స్వయంగా నీ వద్దకు నేను రాబోతున్నాను. తప్పకుండా నువ్వు నా ఉనికిని గ్రహిస్తావు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను నేను వినిపిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ చుట్టూనే ఉంటాను. కానీ నీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియచే ఏదో ఒక రూపంలో తప్పకుండా నీ వద్దకు నేను వస్తాను. నీ బాధలన్నీ కూడా తొలగించబోతున్నాను. దైవ మార్గమే నీకు మేలు చేస్తుంది. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా భగవంతుడు నీకు ఎట్టి పరిస్థితిలోనూ అన్యాయం చేయడు అని ఎప్పుడు అనుకుంటూ ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉంటావు కదా, అదే ఈరోజు నిజమవబోతుంది. భగవంతుని మనసారా వేడుకున్న వారు ప్రతినిత్యం ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా కూడా ఆయన్ని మర్చిపో మర్చిపోకుండా ఎప్పుడు ఆయన నామస్మరణలో గడిపే వారికి ఎంతటి కష్టమైనా సరే అతి సునాయాసనంగా దానిని దాటే విధంగా భగవంతుడు ఎప్పుడు కూడా మనకు అనుగ్రహిస్తాడు.
ఏదో ఒక మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఇది సత్యం. నువ్వు ఎప్పుడైనా కానీ కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకున్నావు. నేను కేవలం నీకు ఏది కూడా ఇవ్వను అనకుండా ప్రతిదీ కూడా ఇస్తున్నాను. ఇవ్వలేకపోయినా ఇప్పటి వరకు నా చేయి మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు. నీకు ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోలేదు. నేను చేసేటువంటి చమత్కారాలు కానీ ఏవైనా కానీ నువ్వు ఎప్పుడూ కూడా గ్రహించలేకపోతున్నావు. నేను చేసినటువంటి వాగ్దానం కూడా ఎప్పుడూ నువ్వు వినలేకపోతున్నావు. నేను చేసినటువంటి మాయల్ని కూడా నువ్వు, నేను చూపించేటువంటి అద్భుతాలను కానీ నువ్వు ఎప్పుడు కూడా లొంగిపోలేదు. కేవలం నాకు నా సాయి అనుగ్రహం ఉంటే చాలు అని నువ్వు అనుకుంటూ ఉంటావు అనేటువంటి నమ్మకం కలిగి ఉన్నావు. నిజంగా అందుకు నిన్ను ఎంతో మెచ్చుకోవాలి. ఎంతో గుణవంతురాలివి, ఎంతో గుణవంతుడివి. నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను నేను తెలియపరుస్తున్నప్పటికీ కూడా అందులో నీకు జరగలేకపోయినా కూడా నువ్వు చాలా ఓపికతో నా బాబా నాకు ఎప్పుడైనా కానీ మంచి చేస్తాడు అనేటువంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకుంటూ ఉన్నావు చూడు. అందుకు నీకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా కానీ నేను పంపించిన సందేశం ఎన్ని రోజులైనా కానీ నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. నువ్వు చేసేటువంటి ఎన్నో అద్భుతాలను నేను చూస్తూనే ఉంటాను బాబా నేను అనుకుంటూ ఉంటావు కదా, అది మాత్రం నాకు ఎప్పుడు కూడా ఆ నమ్మకమే అది నీపై నీలో పుష్కలంగా ఉండడం నేను గమనించాను. నా కోసం నువ్వు ఎన్ని పూజలు చేశావో, ఎన్ని ఉపవాసాలు ఉన్నావో, అలాగే నాపై నువ్వు ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావో నాకు తెలియకుండా మరెవరికి తెలుస్తుంది. నువ్వు ఎక్కువగా నమ్మకాన్ని పెట్టుకున్నప్పటికీ కూడా నువ్వు మనసులో ఏదో ఒక అపనమ్మకంతో ఉన్నావు చూడు, అదే నన్ను కొంచెం చాలా బాధాకరంగా కలిగించేలాగా చేస్తుంది. జరిగిపోయినటువంటి గతంలో రాబోయేటువంటి మంచి భవిష్యత్ గురించి నువ్వు తప్పకుండా ఆలోచిస్తూ ఉన్నావు. జరిగిపోయినటువంటి గతం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఎందుకంటే జరిగిపోయినవన్నీ కూడా చేదు జ్ఞాపకాలు ఉండొచ్చు, అందులో మంచి జ్ఞాపకాలు కూడా ఉండొచ్చు. ముందు ముందు మనకు అన్నీ కూడా మంచి జరుగుతాయి అనే నమ్మకంతో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్క రకంగా నువ్వు సంతోషాన్ని అనుభవిస్తావు. వీటన్నిటి గురించి నువ్వు పట్టించుకొని పూజలు చేయలేదు. కేవలం ఏదైనా కానీ బాబా ఈ జీవితాన్ని నువ్వు ప్రసాదించావు కాబట్టి నాకు ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ వాటంతట అవి ఏ విధంగా అయితే వచ్చాయో అవి వాటంతట అవి మరలా తిరిగి వెళ్ళిపోయే వరకు నువ్వే చూసుకుంటావని నమ్మకాన్ని కలిగి ఉన్నావు. ఆ నమ్మకమే నిన్ను ఇంతవరకు నడిపించేలాగా చేస్తుంది. నీకు బహుమానాన్ని పరిచయం చేసేలా చేస్తుంది. నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నాకు మాత్రమే కావాల్సింది కేవలం నీ నుండి ఎప్పుడైనా కానీ శ్రద్ధ, సబూరి. నీ బాధలు, దుఃఖాన్ని నేను పూర్తిగా తీసుకుంటాను. ఈ సాయి మాటలు వృధా కావు. ఇక నుండి నువ్వు భయపడిన అవసరం లేదు. అలాగే కాసింత నిజం చెప్పాలంటే నీకున్నటువంటి ధైర్యమే నీకు, నీపై ఉన్నటువంటి నమ్మకమే ఈరోజు నీకు శ్రీరామ రక్షగా వెన్నంటే నిలిచి అని అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాను. నీ మాత్రం ఎప్పుడు వృధా పోకుండా నువ్వు చేసినటువంటి ఎన్నో మంచి పనులను నీకు గొప్ప జీవితాన్ని ఇచ్చేందుకు అధర్మంగా నిలిచాయి. ఇక ఇవన్నీ కూడా నీకు నేను కృతజ్ఞత భావంతో నేను చెప్తున్నటువంటి మాటలు. ఎందుకు కృతజ్ఞత భావంతో అన్నాను అంటే, ఇప్పటి వరకు నువ్వు ఎంతోమంది దీనులకు అలాగే పేదవారికి నీ వంతు నువ్వు ఎంతో సహాయాన్ని అందించావు. వారిలోనే నన్ను చూసుకున్నావు. అందుకే నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కాబట్టి నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. నీకు ఎప్పుడు కూడా మనసులో ఒకటి అనుకుంటూ ఉంటావు చూడు, బాబా నా దగ్గర ఉన్న దానికంటే కూడా నాకు ఇంకా ఎక్కువ ప్రసాదించు. అది కూడా నా స్వార్థం కోసం కాదు, నా కుటుంబంలో వారికి వారి అవసరాల కోసం. అలాగే ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఉంది కదా, నీకు కూడా తెలుసు. అదేమిటంటే నా వంతుగా నేను నలుగురికి ఏదో ఒక ఉపయోగపడే విధంగా ఒక మంచి పని చేయాలి అని అనుకుంటున్నాను. కాబట్టి అందుకు నీ సహకారం నాకు పూర్తిగా కావాలని అంటూ ఉంటాను కదా, ఆ సహకారమే నీకు చాలా గొప్పగా లభించబోతుంది. అలాగే ఆ ధన సహాయం నీకు ఏ రూపంలో అందబోతుంది అంత చిక్కని విధంగా నీకు తప్పకుండా అందించబోతున్నాను. గొప్ప బహుమానంగా నిన్ను చేరుకోబోతుంది. ఆ ధనలాభంతో నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగయ్యి నీ కుటుంబంలో వారికి నీవు ఒక విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా వారి అవమానాలను తీర్చాలి అని భావించావు. వారి అవసరాలన్నీ కూడా తప్పకుండా నీవు తీర్చుకుంటావు. నీవు కలలు కంటున్నటువంటి వేరే ప్రపంచం ఉంది చూడు, అదే నీ వంతుగా నువ్వు నలుగురికి ఒక రూపంలో సహాయం చేయాలి. ఆ సహాయాన్ని కూడా నా రూపంలో తీసుకోవాలని చాలా మురిసిపోతూ ఉన్నావు కదా, తప్పకుండా నేను వాటన్నిటిని నెరవేరుస్తాను. తప్పకుండా జరగబోతుంది కూడా. ఎందుకంటే మంచి మనసుతో ఏదైనా కానీ ఒక మంచి పని చేయాలి అని అనుకున్నప్పుడు అది భగవంతుడు ఏదో ఒక రూపంగా మీకు ఆయన వంతు సహకారాన్ని తప్పకుండా నీకు అందిస్తాడు. అదే ఇప్పుడు నేను కూడా చేయబోతున్నాను. నీకు ఉన్నటువంటి కలను తప్పకుండా నీకు నెరవేర్చబోతున్నాను. ప్రస్తుతం దేని గురించి అయితే నువ్వు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అంటే ఆర్థిక పరంగా కానీ కుటుంబ సమస్యల పరంగా కానీ అవన్నీ కూడా ముందు పూర్తిగా తొలగిస్తాను. ఆ తర్వాత ఒక్కొక్కటిగా అంటే నువ్వు చేయాలనుకుంటున్నటువంటి కలను తప్పకుండా నేను నెరవేరుస్తాను. నిజం చెప్పాలంటే నువ్వే కాదు, ఎవరైనా కానీ నా ముందు అది జరగాలి బాబా అని అనుకుంటే నేను తప్పకుండా జరిపించేలాగా చేస్తాను. ఎవరైనా కానీ ఏ కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా నన్నే తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో అంతా భగవంతుడే చూసుకుంటాడని పరిపూర్ణంగా ఎవరైతే నమ్మక నమ్మి వారి పనులు వారు చక్కగా నిర్వర్తించుకుంటారో తప్పకుండా ఇక ఆ సమస్యల నుండి, కష్టాల నుండి ఎక్కువగా ఆలోచనకు గురి అవ్వకుండా అంతా కూడా వారికి ఉన్నటువంటి భగవంతుడు వారిపై మోపినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తారో తప్పకుండా భగవంతుడు వాళ్ళకు వాళ్ళ కరుణ ఎప్పుడూ కూడా భగవంతుడికి సమర్పిస్తారో భగవంతుడు కూడా వాళ్ళపై ఎప్పుడూ కూడా మమకారాన్ని పెంచుకుంటాడు. అలాంటి వారు నాకు చాలా ఇష్టం కూడా. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఒక పరిపూర్ణంగా నన్ను నమ్మిన వారికి ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి బాధ కానీ వారికి ఏమీ లేదు. ఇప్పటి వరకు నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఏమీ చేయలేకపోయావని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటి నుండి నీ కుటుంబ సభ్యుల కోసం నువ్వు ఏవైతే చేయాలని కలలు కంటూ ఉన్నావో వాటన్నిటిని కూడా తప్పకుండా నేను నెరవేరుస్తాను. ఇప్పటి నుండి నువ్వు ఏదైతే వారికి అందివ్వాలని కలలు కన్నావో అవన్నీ కూడా వారికి నువ్వు తప్పకుండా అందిస్తావు. నిన్ను అర్థం చేసుకోవడంలో వారు కాస్త విఫలమయ్యారు. అలాగే నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయంలో నిన్ను అవమానించిన వారు, బాధ పెట్టేవారు అయినప్పటికీ కూడా వారు ఎవరో కాదు, నా కుటుంబ సభ్యులే కదా అని అది నువ్వు ఎప్పుడూ కూడా వారిపై తిరిగి కోప్పడలేదు. అలాగే వారి నాశనాన్ని కూడా కోరుకోలేదు. ప్రతిరోజు కూడా అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేనుండాలి అనేటువంటి మాటనే అనుకున్నావు. కానీ ఎప్పుడు కూడా నీ స్వార్థాన్ని కోరుకోకుండా అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటావు చూడు, అందుకు నీకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. అది రేపటి రోజున నువ్వు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారు. సందేశం నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. రేపు సాయి సందేశం ద్వారా వచ్చే సందేశంతో మరొక సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.